రైతు బంధువులందరికీ నమస్కారాలు. ఇక్కడ మనం చూస్తున్నది బత్తాయి తోట. ఇదైతే నాటి ఒక 3 సంవత్సరాలు కావస్తుంది, ఒక నెల అటు ఇటుగా. ప్రస్తుతానికైతే ఎటువంటి కాపు లేదు. కొన్ని చెట్లయితే పెద్దగా ఉండి ఒకటి అర పూత పూస్తున్నాయి, కానీ కాపుకైతే ఉంచకుండా వాటిని తొలగిస్తున్నారు. వచ్చే సంవత్సరం లేదా ఆ పై వచ్చే సంవత్సరం నుంచి ఈ తోటని కాపు వదులుతారు. 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి అయితే కాపు బాగుండి నాణ్యంగా ఉంటుంది, దిగుబడి కూడా. ఇదైతే ఎర్ర నేలలో ఈ రైతన్న ఈ తోటని సాగు చేస్తున్నారు. తోట అయితే చాలా నీట్గా పెట్టుకున్నారు. చూస్తున్నారు కదా, మొత్తము కూడా శుభ్రంగా రెండు వైపులా దున్నేసి కలుపు నివారించారు. వీటికైతే నీటిని డ్రిప్ ద్వారా అందిస్తున్నారు. ఎరువుల్ని కూడా ఆ డ్రిప్ ద్వారానే అందిస్తుంటారు. పై మందులైతే మాత్రం స్ప్రే చేస్తుంటారు. ప్రస్తుతానికి ఏంటంటే దున్నుతూ ఆ డ్రిప్ పైపుల్ని తీసేశారు. తర్వాత నీట్గా ఆ పైపుల్ని పరుచుకొని నీటిని అందిస్తారు. పాదులు కూడా చాలా చక్కగా ఉన్నాయి. కొన్ని చోట్ల ఏంటంటే చెట్లు చిన్నగా ఉన్నా కానీ చాలా వరకు చెట్లు అయితే బాగానే పెరిగి పెద్దవైనవి. ఇవైతే కాపుకొచ్చిన తర్వాత సంవత్సరానికి 2 సార్లు కాస్తాయి. ఇంకా మనం ఆ కాపు ఎప్పుడైనా రేటు ఉన్నప్పుడు చూసుకొని వాటిని కోసేసి మళ్ళీ బలం మంది వేసుకొని నీళ్లు పెట్టుకొని సరైన పూత వచ్చే సమయంలో కాపు కొదులుకోవటం, అలాంటి సస్యరక్షణ చర్యలు చేసుకుంటూ సాగు చేసుకుంటే బత్తాయి పంట అయితే కొంత బాగానే ఉంటుంది. అయితే వీటికి ఒక్కోసారి తెగుళ్ళు వచ్చేసి మొక్కలైతే నిలువున మాడిపోతుంటాయి. అవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ బత్తాయి మొక్కలు నాటే విధానం అయితే ముందుగా భూమిని దుక్కి దున్ని రెడీ చేసుకొని ఆ తర్వాత గుంతలు తీసి ఆ గుంతల్లో కొంత పశువుల ఎరువు, వేరు పురుగు సోకకుండా గుళికలు అలాంటివన్నీ వేసుకొని మొక్కలు తీసుకొచ్చి నాటుకున్న తర్వాత వాటికి డ్రిప్ పైపులు లాక్కొని కొంచెం దగ్గరలో నీళ్లు పడే విధంగా చూసుకొని మొక్కలైతే దూర దూరంగా నాటుకుంటే పెద్ద పెద్ద చెట్లు అయిన తర్వాత కూడా గాలి వెలుతురు ధారాళంగా వచ్చి మొక్కలు బాగా ఎదిగేందుకు అవకాశం ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకున్న పొలం విస్తీర్ణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కావలసిన మొక్కల్ని దూరాన్ని బట్టి నాటుకోవచ్చు. ఇది బత్తాయి మొక్కలు నాటే విధానము. ఈ తోటలో అయితే ప్రస్తుతానికి కాపు లేదు కాబట్టి ఇంకోసారి ఎప్పుడైనా బాగా కాపున్న బత్తాయి తోట దగ్గరికి వెళ్ళినప్పుడు దానికి సంబంధించి ఎలాంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి, కాపు ఎప్పుడు వస్తుంది, వీటికి మార్కెట్ ఎలా ఉంటుంది, అలాంటి విషయాలన్నీ కూడా వివరిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.